ఏలూరు నగరపాలక సంస్థ హెడ్ వాటర్ వర్క్స్లో ఉన్నటువంటి ఫిల్టర్ బెడ్లకు సంబంధించినటువంటి వర్క్స్ మరి యుద్ధ ప్రాతిపదిక మీద రిపేర్లు వచ్చినటువంటి అన్ని వాల్స్ రీప్లేస్ చేసేటువంటి కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరి ఎంఈ గారు, డిఈ గారు, ఏఈ గారు మరి యూనిక్ కెమికల్స్ వారికి మరి you procurement ద్వారా టెండర్స్ ఇవ్వటం, దానిలో భాగంగానే మరి 6 ఫిల్టర్ బెడ్లని కూడా మరి రీప్లేస్ చేసేటువంటి కార్యక్రమం, మరి అట్లాగే ఇన్పుట్ వచ్చేటువంటి 12 అంగుళాలు వాల్స్ను కూడా ఆల్రెడీ 4 మార్చడం జరిగింది. ఇంకో 2 కూడా కొత్తవి తీసుకొచ్చి వేస్తున్నాము. మరి అట్లాగే అవుట్లెట్ బయట నుంచి వచ్చేటువంటి రా వాటరు 16 అంగుళాలు డిఏ వాల్స్ను కూడా మరి 6 కూడా ఫిట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా శుద్ధి చేసినటువంటి, ప్యూరిఫై చేసినటువంటి డ్రింకింగ్ వాటరు ప్రతి ఇంటికి ఇవ్వాలని చెప్పేసి గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారి యొక్క ఆకాంక్ష. మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరి ఏ రకంగా రాష్ట్రం అంతా పరిపాలన అందిస్తున్నారో అదేవిధంగా ఏలూరు నగర ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు ఏలూరు కార్పొరేషన్ ద్వారా ఇవ్వాలని చెప్పి శాసనసభ్యులు వారు, మేయర్ గారు ఆకాంక్షిస్తూ మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి స్ట్రీట్ లైటింగ్ విషయం కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ 2 పూట్ల కానివ్వండి, అట్లాగే శానిటేషన్ విషయంలో కూడా 2 పూట్ల ఏలూరులో ఎక్కడా కూడా అపరిశుభ్రత లేకుండా మరి 2 పూట్ల చెత్త సేకరణ కార్యక్రమం చేసి మరి సేకరించినటువంటి చెత్తని డంపింగ్ యార్డ్లో మరి రీసైక్లింగ్ చేసి అవన్నీ కూడా బయటికి తరలించేటువంటి కార్యక్రమం, మరి ప్రతి విషయంలో కూడా మరి నగరపాలక సంస్థ ద్వారా చేస్తున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని మరి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి మరి ఈ రోజున మరి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎప్పుడో ఈ హెడ్ వాటర్ వర్క్స్ నిర్మించినటువంటి ఫిల్టర్ బెడ్లు కానివ్వండి, వాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి చాన్నాళ్ళుగా అయిన తర్వాత ఈ మెయింటెనెన్స్కి రావడం జరిగింది. వాటి ప్లేస్లో మరి ఇవన్నీ కూడా రీప్లేస్ చేసుకోవడం జరుగుతున్నది. మరి రానున్న 10 సంవత్సరాలు కూడా ఇంకెటువంటి ఇబ్బంది లేకుండా మరి ఫిల్టర్ బెడ్లు కానివ్వండి, అట్లాగే వాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసినటువంటి పరికరాలతో మరి ప్రజలందరికీ కూడా ప్యూరిఫై వాటర్ సప్లై ఇస్తున్నాము 2 పూట్ల. మరి ప్రజలెవరూ కూడా ఈ నీటిని వృధా చేయకుండా అవసరాన్ని మటుకే వాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.